రెవెన్యూ సేవల్లో ప్రజల భాగస్వామ్యం పెంపొందించి ప్రజలకు చేరువ చేస్తాం. రాష్ట్ర రెవెన్యూ శాఖను దేశానికి ఆదర్శంగా నిలిచేలా ప్రయత్నం చేస్తాను. భూముల రీసర్వేలో ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తాం. రెవెన్యూ శాఖలో జవాబుదారీతనాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తాం. రెవెన్యూ సిబ్బందికి శిక్షణకై ప్రత్యేకంగా రెవెన్యూ అకాడమీ ఏర్పాటుకు ప్రయత్నం. భూ రికార్డుల పటిష్ట నిర్వహణకు బ్లాక్ చైన్ విధానం తెస్తాం. కోర్టు కేసుల సమర్థ నిర్వహణకు ఆన్లైన్ రెవెన్యూ కోర్టు విధానం ప్రవేశపెడతాం. జూన్ ఇరవై రెవెన్యూ దినోత్సవ కేక్ కట్ చేసి రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్. అమరావతి, ఇరవై జూన్. రాష్ట్ర రెవెన్యూ శాఖ సేవల విషయంలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించి రెవెన్యూ శాఖను మరింత చేరువ చేయడం జరుగుతుందని రాష్ట్ర రెవెన్యూ మరియు స్టాంపుల రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. గురువారం రాష్ట్ర సచివాలయం నాలుగవ భవనంలో వేద పండితుల ఆశీర్వచనాల మధ్య రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు.